హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈరోజు కాకరకాయతో మంచి రెసిపీ అండి ఇది. ఒకసారి కనుక ఇలా ట్రై చేశారంటే కాకరకాయని టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇంట్లో వాళ్ళందరూ దీనికి ఫిదా అవ్వాల్సిందే, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఇలా కనుక చేసేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాకరకాయని. ఈ కాకరకాయతో ఫ్రై ఐటమ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది ఒట్టిగా స్నాక్ లాగా తినొచ్చు, లేదా పప్పు సాంబార్లో సైడ్ డిష్గా కూడా మనం సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, మీ వంటకి వాళ్ళు తప్పకుండా ఫిదా అవుతారు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అవసరమైన వాళ్ళు మరీ చేదు అనుకునే వాళ్ళైతే పీల్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పీల్ చేయకుండానే నేను కాకరకాయని చేసి చూపిస్తున్నాను. ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో సాల్ట్ అలాగే పసుపు వేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న కాకరకాయల్ని ఇలా 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కాకరకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. దీంట్లో సీడ్స్ అట్లా ఏమీ లేవు. కొంచెం ముదురుగా ఉండి సీడ్స్ ఉన్న కాకరకాయలు కనుక తీసుకున్నట్లయితే ఆ సీడ్స్ని లోపల ఉన్న స్టఫ్ని తీసేసి చక్కగా ఇలా 8 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలను అయితే చివర్లో కట్ చేయకుండా గుత్తి వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసిన వాటిని అంటే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సాల్ట్ వాటర్లో వేసి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉంచేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ వాటర్ అన్నీ పిండేసేసి స్ట్రైనర్లో ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా స్ట్రైన్ అయిపోతుంది. తర్వాత మరొక ప్లేట్ తీసేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా శనగపిండి వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వరిపిండి ఉంది కదా, వరిపిండి వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ అంతా పసుపు, అలాగే కారము, కొంచెం ధనియాల పొడి, టేస్ట్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మామిడికాయ గుజ్జు ఉండడం వల్ల నేను వేస్తున్నాను. ఇది లేని వాళ్ళు ఆమ్చూర్ పౌడర్ అయినా. తర్వాత ఒక హాఫ్ లెమన్ని చక్కగా పిండేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర పచ్చి మామిడికాయ గుజ్జు లేకపోయినా లేదా ఆమ్చూర్ పౌడర్ లేకపోయినా లెమన్ని ఫుల్ లెమన్ పిండేసుకోండి, సరిపోతుంది. ఇవి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఇది బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి, మరి ఎక్కువ జారుడు చేసుకోకుండా మీడియంగా కలపాలి. అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలపాలి. తర్వాత మనం తీసుకున్న కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ఈ బ్యాటర్లో వేసేసుకొని మనం చక్కగా ఇవి అన్నిటికీ ఈ బ్యాటర్ అనేది పట్టేలాగా చూసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మనము డిప్ చేసుకున్న కాకరకాయల్ని చక్కగా ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
ఇలా సిమ్లో పెట్టి వేయించుకుంటే కాకరకాయలో ఉన్న పచ్చి కూడా పోయి మంచిగా మనకి ఫ్రై అనేది చక్కగా అవుతుంది. ఇది టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి కాకరకాయ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలాగనే మిగతా అన్నిటిని కూడా చక్కగా సిమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుందాము. వీటన్నిటిని ఇలా సర్వింగ్ బౌల్లో కనుక తీసుకుంటే ఇవి ఈవినింగ్ స్నాక్ లాగా కానీ లేదా మనము సాంబార్ కానీ పప్పు ఇలాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా కూడా చక్కగా మనం సర్వ్ చేసామంటే ఇవి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.